యా hiii హలో సమస్తం వందనం. సమస్తం ఈ క్షణం బాగుంది. సో ఈ బాగుంది బాగుంది అక్కడి నుంచి ఆ బాగుంది అన్నది అక్కడి నుంచి ఇంకా అంటే బాగుండడానికి ఎలా జీవనం బాగుండాలి అనే అనే అటువంటి విషయాన్ని, అటువంటి విషయాలని, అటువంటి మాటలను, కర్తవ్యాన్ని అంటే నాకు నేనుగా చెప్పుకుంటూ అలా అందరితో సమస్తంతో అకారణంగా షేర్ చేసుకుంటున్నాను. సమస్తం ఒక్కసారి చుట్టూ ఉన్న దాన్ని చూడు. అసలు ఏది కూడా అంటే ప్రతిదీ కూడా క్రమశిక్షణతో ఉంది, స్వత స్వభావంతో ఉంది, క్రమశిక్షణతో ఉంది, స్వత స్వభావం స్వత స్వభావంతో ఉంది, స్వత వెలుగుతో ఉంది, స్వత శక్తితో ఉంది, స్వత చైతన్యంతో ఉంది. దేని క్వాలిటీ దానిదే, దేని స్వభావం దానిదే, దేని కదలిక దానిదే. అసలు ఏది కూడా ఒక దానిలా అంటే రూపాలు ఒక దానిలా ఉన్నా కూడా క్రియలు అనేటివి, కర్మలు అనేటివి, వాటికి స్వభావాలు అనేటివి ఒక్కలా లేవు. ఒక్కలా లేవుంటే ఇక్కడ అవి ఒక్కలా లేవని అవి బాధ కూడా పడట్లేదు, దుఃఖం కూడా లేదు, ఆనందం కూడా లేదు. అవి అలా కదులుతున్నాయి. వాటి యొక్క స్వభావం వాటికి ఉంది. ఆ స్వభావంతో అలా సమస్తంలో ఒకటిగా, సమస్తపు శక్తిగా కదిలిపోతుంది, కదిలిపోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రకృతిని చూసుకుంటే భాషపరంగా ప్రకృతికి అంటే నాలుగు కాళ్ళు అంటే ఫోర్ ఫోర్ మంత్స్కి ఒక్కొక్క కాలాలు వస్తుంటాయి. శీతాకాలము, ఎండాకాలము, వర్షాకాలము, ఫోర్ ఫోర్ మంత్స్గా. సో ఈ ఫోర్ ఫోర్ మంత్స్గా అంటే ఇది మనకి కాలక్రమేణా ఇట్లా వస్తుందని తెలిసింది. బట్ మనము తెలుసుకోకున్నా తెలుసుకోక పోకముందు ఇది అలానే జరుగుతుంది, ఇది ఈ యొక్క ప్రక్రియ అనేది. సో మనం వచ్చాక మన యొక్క మేధస్సుతో మనము తెలుసుకున్నాము ఇది. అంటే కొన్ని ఇయర్స్ పట్టిందనమాట దీన్ని మనం అండర్స్టాండ్ చేసుకోనికి. కానీ అంతకు ముందు నుంచే ఇది జరుగుతుంది, అదే టైంకి జరుగుతుంది. అంటే ఫోర్ మంత్స్ అది వర్షం వస్తుంది, ఫోర్ మంత్స్ చలి వస్తుంది, ఫోర్ మంత్స్ ఎండ వస్తుంది. సో ఇలా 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 అంటే ప్రతిదీ కూడా క్రమశిక్షణతో బాధ్యతతో జరుగుతుంది. చూడండి మీరు ఒకసారి గమనించండి ప్రకృతిని. అండ్ సూర్యుడు కూడా భూమి నుంచి ఎంత దూరంలో ఉన్నాడో, అంటే భూమి సూర్యుడి నుంచి ఎంత దూరంలో ఉందో అంతే దూరంలో ఉంది, దగ్గర లేదు దూరము లేదు. అత్యద్భుతం ఇది అసలు గ్రేట్ గుడ్ అసలు ఇది. అండ్ ఇంకా ఒక చెట్టు యొక్క పండ్లు ఏ టైంలో కాయాలో ఆ టైంలోనే అవి క్రమశిక్షణతో అందిస్తాయి అన్నమాట పండ్లు. చెట్టు యొక్క పువ్వులు ఆల్ చూసుకుంటే మనము అసలు వాటి యొక్క స్వభావాలు ప్రతిదీ కూడా క్రమశిక్షణతో అలా ఫిట్ అయి ఉంటాయి. ఆ యొక్క స్వభావాలు, ఆ యొక్క గుణాలు, ఆ యొక్క సౌందర్యము, ఆ యొక్క కదలిక అనేది అత్యద్భుతం అసలు. సో మనలో కూడా మనం కూడా సమస్తంలో ఒకటి, మనము మనం కూడా సమస్తపు శక్తివంతులము. సమ సమస్తపు శక్తి మనలో ఉంది. ఆ శక్తితోనే మనం కూడా మన యొక్క క్వాలిటీతో మన యొక్క క్వాలిటీతో స్వభావంతో అలా కదిలిపోదాం, ఆనందంగా జీవించేద్దాం అకారణముగా. అంతే సమస్తం. Thank you.